జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 4వ సర్గ. దశరథుడు మంత్రులతో, రేపే పుష్యమీ నక్షత్రము, యువరాజ పట్టాభిషేకమునకు అన్ని ఏర్పాట్లు త్వరగా చేయుడు అని పలికి సుమంత్రుని పిలిపించి రాముని తన భవనమునకు తోడ్కొని రమ్ము అని పలికెను. సుమంత్రుని పిలుపుతో రాముడు తన తండ్రి దగ్గరకు వచ్చి ప్రణమిల్లెను. దశరథుడు రాముని చూచి, రామా, నీకు ఒక విషయమును చెప్పదలుచుకున్నాను. నాకు స్వప్నమున భయంకరములగు అశుభ సూచకములు కనబడుచున్నవి. పిడుగులతో కూడి పెద్ద ధ్వనితో తోకచుక్క ఆకాశము నుండి పడుచున్నది. ఇటువంటి కలలు రాజు యొక్క మరణమును గాని లేదా పెద్ద ఆపదను గాని సూచించును. అందువలన వెంటనే రేపే నిన్ను యువరాజుగా అభిషిక్తుని చేయదలుచుకున్నాను. నా బుద్ధి మారు లోపల వెంటనే అభిషిక్తుడవు అగుము. నీవు నీ భార్యతో ఈ రాత్రి ఉపవాసము ఉండి దర్శశయనముపై నిదురింపుము. నీ తమ్ముడు భరతుడు మేనమామ ఇంటి నుండి వచ్చు లోపలనే ఈ కార్యము జరుగవలయును. భరతుడు ధర్మాత్ముడు, జితేంద్రియుడు అని నాకు తెలియును. అయినను మనుష్యుల చిత్తము నిలకడలేనిది అని నా అభిప్రాయము. నీవు రేపటి పట్టాభిషేకమునకు సిద్ధము కమ్ము అని రాముని వీడ్కొల్పెను. దశరథుని గృహము నుండి బయలుదేరిన రాముడు తల్లి కౌసల్య గృహమునకేగెను. అప్పటికే కుమారుని అభిషేక వార్త విన్న కౌసల్య ఆనందమునకు హద్దులు లేకుండెను. అప్పటికే సుమిత్రయు లక్ష్మణుడును అక్కడకు వచ్చిరి. దాసీజనము తీసుకొని రాగా సీతయు వచ్చెను. రాముడు తల్లికి నమస్కరించి, అమ్మా, నా తండ్రి ఆజ్ఞ ప్రకారము రేపే నా పట్టాభిషేకము అని తెలిపెను. ఎంతో కాలము నుండి ఎదురు చూచుచున్న ఈ వార్తను విని కౌసల్య ఆనంద బాష్పములు రాల్చుచు, నాయనా రామా, నీవు చిరకాలము జీవింపుము, నీ శత్రువులు నశింతురుగాక. రాజ్యలక్ష్మిని పొందిన నీవు నా బంధువులను సుమిత్ర బంధువులను కూడా ఆనందపరచుము అని పలికెను. రాముడు లక్ష్మణుని చూచి, లక్ష్మణ, నీవు కూడా నాతో కూడి రాజ్యమును పరిపాలింపుము. నా రెండవ అంతరాత్మయగు నీ కడకు కూడా రాజ్యలక్ష్మి వచ్చినది అని పలికెను. జై శ్రీరామ్. 4వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 5 మరియు 6వ సర్గలు. దశరథ మహారాజు వశిష్ఠుని పిలిపించి అతనితో, ఓ తపోధనుడవగు వశిష్ఠుడా, నీవు వెళ్ళి భార్యతో కూడి నియమనిష్ఠుడై ఉన్న రామునకు సంపద, యశము, రాజ్యము కొరకై ఆతనిచే ఉపవాస వ్రతము చేయింపుము అని పలికెను.
దశరథుని మాట ప్రకారము వశిష్ఠుడు రాముని భవనమునకు చేరి చేయవలసిన కార్యములను రామునికి తెలిపి రథములో తిరిగి రాజగృహమునకు బయలుదేరెను. రాజమార్గములయందు జనసందోహముల యొక్క హర్షోల్లాసముల వలన కలిగిన సందడి సముద్రపు ఘోషవలే ఉండెను. ప్రతి ఇంటనూ పతాకములు ఎగురవేయబడి ఉండెను. అందరును ఎప్పుడు తెల్లవారునా, రాముని పట్టాభిషేకమును ఎప్పుడు కన్నులారా చూతమా అని నిద్రాహారములు మాని ఎదురు చూడసాగిరి. తిరిగి వచ్చిన వశిష్ఠుడు రాజును సమీపింపగా అందరునూ లేచి నిలబడి ఆయనకు నమస్కరించిరి. వశిష్ఠుని ద్వారా అంతయు విన్న దశరథుడు సభను వీడ్కొల్పి అంతఃపురమున ప్రవేశించెను. వశిష్ఠుడు వెడలిన తరువాత రాముడు భార్యతో కలిసి శ్రీరంగనాథుని ఉపాసించెను. హవిస్సు కల పాత్రను తలపై నిడుకొని శాస్త్రోక్తముగా అగ్నియందు నారాయణునకు నేతితో హోమము చేసెను. అర్పించగా మిగిలిన హవిస్సును తాను తన భార్య స్వీకరించి దర్భలతో నేసిన చాపపై మౌనమును అవలంబించి మనోనియమము కలవాడై శయనించెను. తెలతెలవారుచుండగా వంది మాగధులు చేయు స్తోత్ర పఠనములను విని మేల్కొని సూర్యుని ధ్యానించుచు అన్యమనస్కుడై గాయత్రీ జపమునర్చెను. రాముడు అన్ని కార్యములను ముగించుకొని తెల్లని పట్టు వస్త్రములు ధరించెను. బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన ధ్వని నగరమంతటా వ్యాపించెను. జనులందరూ ఉత్సాహముతో పట్టాభిషేకమునకై ఎదురు చూడసాగిరి. జనప్రవాహముతో నిండిన అయోధ్య నగరము నదులచే కలిసిన సముద్ర జలము వోలే అంతటను వ్యాపించినదై ప్రకాశించెను. జై శ్రీరామ్. 5 మరియు 6వ సర్గలు సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.